Audio Jungle.
ఏం తమ్ముళ్ళు విన్నారు కదా? అంటే మీరు మమ్మల్ని నమ్మించి నమ్మక ద్రోహం చేస్తే కలిసి వచ్చే రాజకీయ పార్టీలతో కలిసి బేషరతుగా పోరాడి మన హక్కులు సాధించుకుంటాం తప్ప వదిలిపెట్టే సమస్య లేదని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు చేసింది నమ్మక ద్రోహం, నమ్మించి మోసం చేశారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తే వాళ్ళు పెట్టిన చట్టాన్ని కూడా అమలు చేయకుండా, వాళ్ళు ఇచ్చిన హామీ ప్రత్యేక హోదా కూడా అమలు చేయకుండా మీరు రాష్ట్రానికి అన్యాయం చేయడమే కాకుండా వెనుకబడిన ప్రాంతాలకు డబ్బులు ఇచ్చి మళ్ళా తీసేసుకున్నారు. ఈ విషయాలు ప్రజల్లోకి మీరు తీసుకుపోవాలి సమర్థవంతంగా. ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న కూడా మనల్ని తిడుతున్నాడు. ఎందుకు తిడతాడో నాకైతే అర్థం కావడం లేదు. ఆయన ఎందుకు మాట్లాడతాడో తెలియదు. ఢిల్లీ నుంచి స్క్రిప్ట్ వస్తే ఆ స్క్రిప్ట్ తూచా తప్పకుండా అమలు చేస్తున్నాడు ఆయన. వీళ్ళందరూ మన మీద ఉంటారు, అయినా భయం లేదు. మనం పోరాడే ధర్మం కోసం నీతి నిజాయితీగా పోరాడుతున్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిగా పనిచేయాలి, రాత్రింబగుళ్ళు పనిచేయాలి. ఈ ప్రాంతంలో న్యాయం చేయడమే కాకుండా ప్రజలతో మమేకమై ప్రజలు ఎప్పుడూ మనతో ఉండే విధంగా మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎప్పుడు కూడా రాజకీయాలకు కొలమానం మనం చేసే సేవాభావం. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, గుడ్ గవర్నెన్స్ ఎప్పుడు కూడా గుడ్ పాలిటిక్స్. సుపరిపాలన మంచి రాజకీయాలకు నాంది పలుకుతుంది. మనం చేసే పనులే మనకు శ్రీరామ రక్ష. ఈరోజు మనం పనులు చేస్తున్నాం, ప్రజలు మనతో ఉంటారు. ఈరోజు మరి ఇంకో పక్క చూస్తే టెక్నాలజీ ఉపయోగించుకుని ప్రజలకు మెరుగైన పాలనిచ్చి ఎప్పటికప్పుడు సాటిస్ఫాక్షన్ లెవెల్ కూడా బాగా పెంచుతున్నాం. నేను అందుకనే మిమ్మల్ని అందరినీ మళ్ళా ఒకసారి కోరుతున్నా, ఎందుకంటే మిమ్మల్ని చూస్తే ఇంకా ఒక 10 నిమిషాలు ఉండాలనిపిస్తుంది, కానీ మళ్ళా ఆఫీసర్స్ రివ్యూ మీటింగ్ ఉంది, దానికి కూడా స్పష్టమైన ఫైనల్గా ఒక షేప్ ఇవ్వాలి. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, రేపటి నుంచి మళ్ళా మీరు ఫీల్డ్లో ఉంటున్నారు, అది చెప్పడానికే నేను మిమ్మల్ని పిలిచాను. మొట్టమొదటిసారిగా ఎవరైతే తిత్లీ తుఫాను బాధితుల కోసం మీ మీ పరిధిలో బ్రహ్మాండంగా పనిచేశారో మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా పార్టీ పరంగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు, కృతజ్ఞత కూడా తెలియజేస్తున్నా.
అదే సమయంలో ఇంకా మనకు బాధ్యత ఉంది, ఇవన్నీ కూడా సవ్యంగా జరగాలి. చివరి నుండి ప్రతి ఒక్కరికి అర్హత ఉండే ప్రతి ఒక్క బెనిఫిషరీకి, నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. ఏ ఒక్కరు కూడా మన ప్రభుత్వాల నష్టపోవడానికి వీలు లేదు. రాజకీయాలు ఆలోచించద్దండి, రాజకీయాలకు అతీతంగా ఆలోచించండి, అందరికీ న్యాయం చేయండి, అందరి మనసుల్లో ఉండండి. మన విరోధికి కూడా మనం సేవ చేసి వాళ్ళు కూడా మన పక్క తిప్పుకోవాలి తప్ప ఇంకోటి కానీ కాదని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇది ఒక సంక్షోభం. సంక్షోభం కూడా ఒక అవకాశం మనకు. కొంతమందికి సంక్షోభాన్ని దుర్వినియోగం చేస్తారు. మనం అట్లా కాకుండా ఈ సంక్షోభాన్ని కూడా అవకాశంగా తీసుకుని ప్రజలకు అందుబాటులో ఉండి మెరుగైన సేవలు అందించాలి. మీ అందరి విషయాలు మళ్ళా నేను పబ్లిక్ కూడా అడుగుతా. మా కార్యకర్తలు ఎట్లా పనిచేశారంటే బ్రహ్మాండంగా పనిచేశారని మీ అందరిపైన ప్రజలు సదాభిప్రాయం చెప్తారని, చెప్పించుకుంటారని, గట్టిగా చప్పట్లు కొట్టి చేస్తామని మీరందరూ కూడా చెప్పాల్సి కోరుకుంటూ, రేపు ఇంకొక 4-5 రోజులు, రేపు పండగ, దసరా శుభాకాంక్షలు. విజయదశమి రోజున మీరందరూ ఒక సంకల్పం చేయండి, పని ప్రారంభించండి, అది జయప్రదం చేసే బాధ్యత నాది. ఇప్పుడు ఒకే మాట చెప్తున్నాను, శ్రీకాకుళం జిల్లాకుండే వనరులు ఎక్కడా లేవు, కానీ ఒకే ఒక ఎమోషన్ మాత్రం మీకు ఎక్కువగా ఉంది శ్రీకాకుళం జిల్లాలో. ఆ ఎమోషన్ చూస్తే ఒకసారి ఫస్ట్ మాట్లాడేస్తారు, లాజిక్ పెడతారు, దానిపైన ఆలోచిస్తారు, కొన్ని దిక్కలు ఆందోళన చేసేస్తారు, అసలు పని కాకుండా పోయే పరిస్థితి వచ్చింది. వీరఘట్టం చూశారు, ఆ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు గొడవ అయింది. గొడవ అయితే నేను ఆ రోజు ఓపికగా ఉండి మళ్ళా వాళ్ళని కన్విన్స్ చేసుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చి కేసులు కూడా పెట్టకుండా మొత్తం ప్రాజెక్టు పూర్తి చేశామంటే అది పట్టుదల. ఇప్పుడు అందరూ ఆనందపడి ఈ ప్రాజెక్టు పూర్తయింది, చాలా సంతోషం అనే పరిస్థితికి వచ్చారు. సేమ్ థింగ్ మహేంద్ర తనయ. అదే మాదిరిగా రెండు నదుల అనుసంధానం రేపు ఎల్లుండ నెక్స్ట్ మంత్లో పిలుస్తున్నాం టెండర్ ఒకటి. వంశధార బాహుద రెండు నదుల అనుసంధానం హై లెవెల్ కెనాల్ తీసుకొస్తాం, మీ అందరికీ నీళ్లు వస్తాయి. ఇప్పుడు ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇస్తాం, మంచి పంటలు వేసుకుంటారు. అదే సమయంలో ఇంకొక ఆలోచన వచ్చింది, ఏదైతే భావనపాడు పోర్టు కూడా ఇచ్చాం, తొందరలో పోర్టు వస్తుంది. అది వచ్చిన తర్వాత నాకు అనిపించింది, ఇచ్చాపురం నుంచి విశాఖపట్నం వరకు బీచ్ రోడ్ వేసి నేషనల్ హైవేకి బీచ్ రోడ్డుకి 20 కిలోమీటర్లకు ఒక దగ్గర బ్రహ్మాండమైన రోడ్డు వేసి ప్రపంచం అంతా వచ్చి పెట్టుబడులు పెడతారు. ఇక్కడ టూరిజం డెవలప్ అవుతుంది, ఇండస్ట్రీస్ వస్తాయి, ప్రాస్పరిటీ వస్తుంది, ఉద్యోగాలకు మన పిల్లలు వేరే దగ్గర పోక్కర్లేదు, ఇక్కడికే వస్తారు. ఎక్కడా లేని వనరులుండే ఏకైక జిల్లా ఈ సిక్కోలు జిల్లా, శ్రీకాకుళం జిల్లా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మా రామ్మోహన్ ఒక మాట అన్నాడు, ఇది అందరూ కూడా తీసుకెళ్ళాలి. దేశంలో ఎక్కడ పోయినా సిక్కోలు నుంచి శ్రీకాకుళం లేబర్ ఉంటారు. హైదరాబాద్లో కూకట్పల్లిలో శ్రీకాకుళం కాలనీ ఉంది, ఢిల్లీలో ఉంది, విజయవాడలో ఉంది, ఎక్కడ చూసినా ఉంటుంది. కష్టపడి పనిచేస్తారు, మట్టి పని పనిచేస్తారు. కానీ ఇక్కడ మాత్రం అభివృద్ధి నోచుకోలేదు. ఎవరి తప్పు అని నేను అడుగుతున్నా. అక్కడ బ్రహ్మాండంగా చేస్తారు, మంచి పేరు తెచ్చుకుంటారు. ఇక్కడ మాత్రం బ్రహ్మాండమైన వనరులుండి మనం అభివృద్ధి కాలేకపోయాం. నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు కేరళ నుంచి అందరూ ప్రపంచం అంతా వెళతారు, అక్కడ బ్రహ్మాండంగా పనిచేస్తారు, కేరళలో మాత్రం పనిచేయరు వాళ్ళు. అక్కడి నుంచి డబ్బులు పంపిస్తారు. మీరు కూడా అది అలవాటు అయినట్టుంది, అది మార్చుకోవాలి. శ్రీకాకుళం జిల్లా నెంబర్ 1 జిల్లాగా తయారు చేసే అవకాశాలు ఉన్నాయి మనకిక్కడ. నీళ్లు ఇస్తున్నాను, ఇండస్ట్రీ పెడదాం, మన పిల్లలకు ఉద్యోగాలు ఇద్దాం, అభివృద్ధికి నాంది పలకదాం. నేను అది చేస్తా, నాకు సహకరించే బాధ్యత, కష్టపడి పనిచేసే బాధ్యత, పాజిటివ్గా ఆలోచించే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. చేస్తారా అని అడుగుతున్నా. జిల్లా అంతా కూడా మనం చెప్పాలి. ఇప్పుడు 4 సంవత్సరాల కంటే ముందు కాంగ్రెస్ హయాంలో అంతా గందరగోళం చేసి వదిలిపెట్టారు, మొత్తం నష్టం వచ్చింది. ఇప్పుడు భవానీపాడు తీసుకొచ్చాం, హీరఘట్టం ప్రాజెక్ట్ రిజర్వాయర్ తీసుకొచ్చాం, వంశధార పూర్తి చేశాం, ఇంకో పక్క తోటపల్లి పూర్తి చేశాం, హై లెవెల్ కెనాల్ చేస్తున్నాం, మద్దు వలస నేనే చేశాను, అదే మరి మోడర్నైజేషన్ మళ్ళీ తోటపల్లి తీసుకున్నాం. ఇవన్నీ కూడా ప్రజలు బ్రహ్మాండంగా సహకరించారు. ఇదే స్ఫూర్తిని చూపిస్తే, మీరు సహకరిస్తే శ్రీకాకుళం అభివృద్ధికి చిరునామా కింద నెంబర్ 1గా తయారు చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. అదే రేపు సంకల్పం చేయబోతున్నాం. కాబట్టి మీరు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ కార్యకర్తలందరికీ స్పష్టమైన మెసేజ్ ఇచ్చానా? అర్థమైందా?
మనం అనుకున్న పనులన్నీ ప్రజలే తీసుకుపోతే వేరే వాళ్ళకి ఓట్లు వేస్తారా? ఇక్కడ ఒక్క ఓటు పడుతుందా? ఇక్కడ కొంతమంది అనుకోవచ్చు ఈరోజు ఎందుకు ఓట్ల గురించి మాట్లాడుతున్నారని. మనం చేసే సేవే మనకు శ్రీరామ రక్ష. భవిష్యత్తులో మనం మళ్ళీ మ్యాండేట్ తీసుకోవాలంటే ఈరోజు చేసే పనులు కానీ, అనునిత్యం ప్రజలతో మనం ఉండే విధానం వల్లనే మన ఓటింగ్ కానీ మన మీద అభిమానం పెరుగుతుంది. ప్రతి ఒక్క కార్యకర్త బాధ్యతగా ఉండాలి, జవాబుదారితనంగా ఉండాలి, ప్రజలతో మమేకం కావాలి, ప్రజలు మనల్ని మెచ్చుకునే విధంగా సేవలు అందించి మన పార్టీ పేరు నిలబెట్టాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అది మొదటి పరీక్ష. ఈ రోజు నుంచి మొత్తం అందరికీ, అర్హులందరికీ, బాధితులందరికీ నష్టపరిహారం జరిగే వరకు, మనం ఇచ్చిన ప్యాకేజ్ అందరికీ అందే వరకు మేము పనిచేస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, అది అయిన తర్వాత మీకు ఎంత పాజిటివ్గా ఉందో నేను మళ్ళా ప్రజాభిప్రాయ సేకరణ చేసి అవన్నీ కూడా మీకు చెప్తాను. ఎప్పటికప్పుడు దాన్ని బేస్ చేసుకుని నాయకత్వాన్ని కూడా పెంచుకుందాం. దాంతో ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి. జై హింద్, జై తెలుగుదేశం, జై జన్మభూమి.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.